హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే లెహెంగాస్ ఆల్రెడీ వీడియో పెట్టానండి. లెహెంగా అండ్ స్లిట్ వస్తుంది, ఇక్కడ స్లిట్ వస్తుంది టాపు. దాని గురించి కొన్ని డీటెయిల్స్ ఇద్దామని మీతో అయితే ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, మా ఫ్యామిలీలో ఇద్దరు చిన్న పాపలు ఉన్నారనమాట. వాళ్ళకి నాకు ముగ్గురు అదే డ్రెస్లో స్టిచ్ చేసుకున్నాము, సేమ్ మోడల్స్ స్టిచ్ చేసుకున్నాము. ఫ్యాబ్రిక్ ఎంత పట్టిందో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మేము ఎలా స్టిచ్ చేసుకున్నాము అనేది కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. ఫస్ట్ కోసం అయితే నేను ఈ outfits వచ్చేసి స్టిచ్ చేశానండి. జస్ట్ ఒక డ్రెస్ కటింగ్, స్టిచ్చింగ్ నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. దాని కింద చాలామంది కామెంట్స్ చేశారండి. చాలామందికి చాలా డౌట్స్ అనేది క్లారిఫై చేశాను. క్లారిఫై ఇచ్చినా కానీ చాలామందికి వీడియో రూపంలో అందిస్తే ఇంకా బెస్ట్గా ఉంటుంది కదా, అందుకని నేనైతే మీ ముందుకి ఈరోజైతే వచ్చేసాను. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ అవుట్ఫిట్ వచ్చేసి చిన్న పాప చూపిస్తానండి. చిన్న పాపకు వచ్చేసి 8 ఇయర్స్ అనమాట. 8 ఇయర్స్ పాపకి నేను ఎలా డిజైన్ చేశాను అనేది చూపించేస్తాను. ఎంత క్లాత్ తీసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, ముందుగా అయితే లెహంగా చూసేద్దాం. లెహంగా వచ్చేసి చూడండి, నడుము మీద మనం బాడీ ఇట్లా కొలుస్తాం కదా, నడుము పార్ట్కి ఎంత ఉంటే అంత ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇట్లా కుచ్చు వస్తే బాగుంటుంది కాబట్టి. ఓకే, లెహంగా అంటే కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను. ఎంత ఉంటే దానికి ఒక 5-4 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని సరిపోతుంది. ఓకే, నేను కింద వచ్చేసి ఇలా జిగ్జాగ్ చేసుకున్నాను. టెజల్స్ వచ్చేసి ఇలా ఇచ్చేసాను, పిల్లో టాజల్స్ ఇచ్చేసాను. ఓకే, ఈ థ్రెడ్ కూడా నేను ఈ క్లాత్తోనే రెడీ చేసుకున్నాను. ఇక్కడ కింద లైనింగ్ పార్ట్ వచ్చేసి సాటిన్ క్లాత్ తీసుకున్నానండి. ఇది ఒక్కటే అయితే చాలా డల్గా ఉంటుంది, అందువల్ల నేను సాటిన్ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. ఓకే, ఇది వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నాను. సాటిన్ కూడా 3 మీటర్స్ తీసుకున్నానండి. జస్ట్ సైడ్ ఒక చిన్న పీస్ మిగిలింది అంతే. ఓకే, చూసారా, బాగా షైనింగ్గా ఉంది కదా. దీనివల్ల దీనికి ఈ లెహంగాకి లుక్ చాలా బాగా వచ్చింది.
ఓకే, ఈ లెహెంగా చిన్న పాపదనమాట. ఇలా వచ్చేసింది. లెంత్ కూడా చక్కగా కరెక్ట్గా నేలకు ఆనుకునేలాగా తీసుకోండి, పొడవు కూడా. ఓకే, మనం ఎక్కడ వరకు అయితే కట్టుకుంటామో అక్కడి నుంచి కాళ్ళ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఓకే, దీని మీదకి వచ్చేసి టాప్, స్లిట్ టాప్ చూపిస్తాను. 1 మినిట్. స్లిట్ టాప్ ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. చూడండి, మెరూన్ కలర్ తీసుకున్నాను దీని మీదకి. ఇక్కడ వచ్చేసి కొంచెం స్క్వేర్ ఉండే విధంగా నెక్ ఇచ్చేసాను, కొంచెం ఈ విధంగా ఉందన్నమాట. ఓకే, ఇక్కడ ట్రాన్స్పరెంట్ స్లీవ్స్ ఇచ్చాను 3/4. ఇక్కడ వచ్చేసి చిన్న పాప కదా, మరి కొంచెం ఏమైనా లూజ్గా ఉంటే ఇలా కట్టుకోవడానికి థ్రెడ్స్ అనేది ఇచ్చేసాను అనమాట. ఇక్కడ మన బాడీ పార్ట్ దగ్గర నుంచి స్లిట్ అయితే వచ్చింది. ఓకే, ఈ డిజైన్ అనేది కింద లెహెంగా లాగా ఇచ్చాడనమాట ఈ నెట్ ఫ్యాబ్రిక్కి. దాన్ని క్రాస్గా కట్ చేసుకున్నాను నేను. ఫ్రంట్ పార్ట్కి ఇలా కర్వ్స్ వచ్చేలాగా స్టిచ్ చేశాను అనమాట. కర్వ్స్ కనిపిస్తున్నాయిగా మీకు, ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో స్టిచ్ చేసుకున్నాను. ఓకే, ఇక దీని లైనింగ్ విషయానికి వచ్చేసరికి లైనింగ్ వచ్చేసి హాఫ్ మీటర్ తీసుకున్నాను, కాటన్ లైనింగ్. సాటిన్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నానండి. సాటిన్ వచ్చేసి 2 మీటర్స్, మళ్ళీ బాడీ పార్ట్కి ఇక్కడ వరకు హాఫ్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. అంతా పట్టలేదు, ఎందుకంటే చిన్న పాపే కాబట్టి కొంచెం మిగిలింది. ఓకే, ఇంకా ఈ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ నెట్ 2 మీటర్స్ తీసుకున్నానండి. కాస్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువే పడింది. కాస్ట్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కాస్ట్ అనేది మెన్షన్ చేస్తాను. ఓకే, ఎందుకంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఉంటుంది, మనకు ఒకలాగా ఉంటుంది, వేరే ఊర్లో ఇంకొకలాగా ఉంటుంది కాబట్టి. ఓకే, టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మనం వేసుకుంటే ఏంటంటే ఇలా కనిపించకుండా ఇలా వస్తుంది టాపు. ఓకే, ఎక్కడ గ్యాప్ లేకుండా మంచిగా ఫిల్ అయిపోతుంది అనమాట. నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఓకే, ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు చూడాలి అనిపిస్తే లాస్ట్లో నేను అన్నీ అంటే ముగ్గురు outfits వచ్చేసి వేసుకుంటే ఎలా ఉందనేది నేను క్లిప్స్ అనేది యాడ్ చేస్తాను. ఓకే, ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద పాపది చూపిస్తాను. ఓకే, ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ పెట్టానండి మీకు. వీడియో ఎవరైనా కావాలంటే ఛానల్లోకి వెళ్ళి వాచ్ చేసేయండి. ఓకే, ఈ విధంగా ఉంది. సేమ్ నెక్స్ అండి అందరికీ, అంటే ముగ్గురికి సేమ్ నెక్సే పెట్టుకున్నాను. ట్రాన్స్పరెంట్ స్లీవ్స్ ఇచ్చేసాను, 3/4 స్లిట్.
తినకొచ్చేసి 2 మీటర్స్ నెట్ ఫ్యాబ్రిక్, హాఫ్ మీటరు పైనే పట్టిందండి. హాఫ్ మీటర్ పైన ఒక 10 పాయింట్స్ పట్టిందనమాట. బాడీ పార్ట్కి ఇలా సాటిన్ తీసుకున్నాను. లోపల సాటిన్ వేయబట్టే బాగా షైనింగ్ అనేది వచ్చిందనమాట డ్రెస్కి. చూడండి షైనింగ్ వస్తుంది కదా. ఈ నెట్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ 2 మీటర్స్ తీసుకున్నాను. ఇక్కడ మరీ మెడ బోస్గా ఉందని ఇక్కడ లవ్ సింబల్ ఇది పెండెంట్ అనేది అటాచ్ చేస్తాను అనమాట. ఓకే, సేమ్ అదే ఇట్లా చిన్న చిన్నగా కట్స్ ఇచ్చేసాను, జిగ్జాగ్ ప్యాటర్న్. ఓకే, బ్యాక్ చూపించలేదు కదా మీకు ఇందాక టాప్లో, సేమ్ బ్యాక్ కూడా ఇంతేనండి. సేమ్ అదే నెక్ పెట్టాను. బ్యాక్ వచ్చేసి ఉక్స్ ఇచ్చాను ఇక్కడ వరకు, ఎందుకంటే పిల్లలు వేసుకోవడానికి తీసుకోవడానికి చాలా ఈజీగా ఉండాలి కాబట్టి డ్రెస్ అనేది. బ్యాక్ వచ్చేసి ఉక్స్ ఇచ్చాను రెండు డ్రెస్సులకి అంతేనండి. ఓకే, లెహంగా చూద్దాం. లెహంగా వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నానండి. క్లాత్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఓకే, ఇది పై టాప్ కలరు టెజర్స్ ఇచ్చేసాను, థ్రెడ్స్. ఇది నాకు క్లాత్ ఇది మిగలలేదు, ఈ పైన ఫ్యాబ్రిక్ క్లాత్ మిగలలేదు, స్పేస్ సిల్క్. అందువల్ల నేను సాటిన్ క్లాత్తో ఇచ్చేసాను టాజల్స్ అనేది, అది క్లాత్ డోరీ అనేది. ఈ పిల్లో టాజల్స్ అనేది ఇట్లా టాప్ ఫ్యాబ్రిక్తో ఇచ్చేసాను అనమాట. ఎలా ఉంది? కింద వచ్చేసి జిగ్జాగ్ చేసేసాను. సేమ్ ఆ లెహంగాకు లాగానే ఈ లెహంగాకు కూడా సేమ్ లోపల సాటిన్ అనేది వేసాను. చూడండి, ఇదిగో సాటిన్. ఓకే, ఇది ఓకే. వీడియో పెట్టానండి, ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తుంది అవుట్ఫిట్ అనేది రెడీ చేసుకుంటారు మీరు కూడా అనేసి. నేను వేసుకున్న తర్వాత చాలామంది అయితే నన్ను అడిగారు మాకు కూడా రెడీ చేసి ఇమ్మని. కాబట్టి నేను మీకు చెప్తున్నాను, అవుట్ఫిట్ అనేది చాలా బాగుంటుందండి వేసుకున్నాక. ఓకే, ఇప్పుడు నేను డిజైన్ చేసుకున్నాను, ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పిల్లలకి డిజైన్ చేయడం వేరు, పెద్దోళ్ళు డిజైన్ చేసుకోవడం వేరు కదా, కాబట్టి చూపిస్తాను. నా నడుము మీద ఒక 5 ఇంచెస్ ఎక్స్ట్రానే పెట్టుకున్నాను. ఇంకో చూడండి, కింద వచ్చేసి మొత్తం జిగ్జాగ్. సేమ్ ఇది కూడా 3 మీటర్స్ తీసుకున్నానండి. 3 మీటర్స్కి నాకు ఇంత ఫ్లేర్ ఎలా వచ్చిందంటే, పెద్ద లెహంగా కదా అయినా సరే ఫ్లేర్ ఎక్కువ వచ్చింది, ఎందుకంటే పన్నా అనేది ఎక్కువగా ఉంది. అది చూసుకుని తీసుకోండి. ఓకే, ఇది స్పేస్ సిల్క్ అండి. క్లాత్ వచ్చేసి స్పేస్ సిల్క్. మీరు ఎక్కడన్నా పర్చేస్ చేయాలనుకుంటే ఇలా అడగండి, స్పేస్ సిల్క్ అంటే ఇస్తారు ఎవరైనా. ఓకే, దీనికి వచ్చేసి టాప్ ఈ కలర్ అండి, అందుకని ఈ కలర్ ట్యాజెస్ వేసేసుకున్నాను. పిల్లలకి వేసిన వాటి మీద కొంచెం పెద్ద ట్యాజెస్, ఎందుకంటే లెహంగా పెద్దది కదా, అందువల్ల పెద్ద ట్యాజెస్ వేసేసాను. ఓకే, నేను దీనికి వచ్చేసి 3 మీటర్స్ కింద లైనింగ్ తీసుకున్నానండి, సాటిన్. ఇంకంతే, నేను ఇంకా సిల్క్ ఏం యూస్ చేయలేదు, ఓన్లీ సాటిన్. ఓకే, 3 3 తీసుకున్నాను. టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది. నేను వచ్చేసి 3/4 స్లీవ్స్ పెట్టుకోనండి, చాలా రేరు. ఈ రెడీమేడ్ డ్రెస్సుల కంటే ఇక అవి వచ్చినాయి కాబట్టి తీసేయలేం కదా అని వేసేసుకుంటాను. 3/4 స్లీవ్స్ అనేది నేను అంతగా ఇష్టపడను కాబట్టి నేను షార్ట్ స్లీవ్సే ప్రిఫర్ చేశాను. నా టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది. సేమ్ నెక్స్ అండి, ముగ్గురికి సేమ్ నెక్స్ చెప్పాను కదా, back front same necks. Okay, ఈ విధంగా టాప్ అయితే డిజైన్ చేసుకున్నాను. Same simple sleeves, 5 inches sleeves పెట్టుకున్నాను. లోపల సాటిన్ విత్ కాటన్ లైనింగ్ 3 వేసాను. పైన నెట్, మళ్ళీ సాటిన్, లోపల కాటన్ లైనింగ్. ఓకే, నేను వచ్చేసి మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నానండి. హ్యాండ్స్కి అండ్ బాడీ పార్ట్కి సరిపోయింది. ఓకే, ఇక్కడ వచ్చేసి చిన్న కట్ కదా, ఇక్కడ వచ్చేసి స్లిట్. సేమ్ అండి, సేమ్ ప్యాటర్న్. పిల్లలకి జిగ్జాగ్ చేసిన లాగానే ఇలా కట్ వర్క్ ఇచ్చేసాను. బ్యాక్ సైడ్ వచ్చేసి కట్ వర్క్ రాదండి, కంపల్సరీ ఇదైతే గుర్తుపెట్టుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న ట్యాజెస్ అయితే ఇచ్చేసుకున్నాను, నెక్ ఏమైనా లూజ్ అయితే యూజ్ అవుతుందని. ఇక్కడ చూసారు కదా ఉక్సులు, సేమ్ పిల్లలకి లాగానే నాది కూడా ఉక్సులు పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి టాప్స్ అన్నిటికీ ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ వస్తుందండి, బ్యాక్ వచ్చేసి నార్మల్ ప్లెయిన్గానే వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు స్టిచ్ చేసుకునేటప్పుడైనా సరే ఇది గుర్తుపెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే ఈ పైన నెట్ ఫ్యాబ్రిక్ అనేది మనకి కాస్ట్ ఎక్కువ కాబట్టి చూసి తీసుకొని ముందుగా ఆలోచించి కట్ చేసుకోండి. ఓకే, ఎంతెంత ఫ్యాబ్రిక్ కావాలి అనేది చెప్పాను కదా, ఆ రెండిటికి దీనికి కూడా చెప్పేస్తాను. ఈ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి 2.5 మీటర్స్ తీసుకున్నానండి, పెద్దవాళ్ళకి 2.5 మీటర్స్. ఓకే, అదే చిన్న పిల్లలకైతే 2 మీటర్స్ సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే 2.5 కావాలి. ఓకే, సేమ్ సాటిన్ కూడా 2.5 తీసుకున్నాను. లైనింగ్ వచ్చేసి లోపల బాడీ పార్ట్ వరకు ఇక్కడ వరకు 1 మీటర్ తీసుకున్నాను. ఓకే, ఎలా ఉన్నాయి outfits అనేది కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. నేను నెక్స్ట్ వచ్చేసి మేము వేసుకున్న అవుట్ఫిట్ అనేది ఎలా ఉంది అనేది వీడియో రూపంలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకే.
All I want, me and you. Been so long, been so long. Why you keeping me waiting? All I want, me and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.